రైతన్నలకు నమస్తే, welcome to Annapurna Agri Tools. ప్రస్తుతం మీరు వీడియోలో చూసే మిషన్ వచ్చేసి యూనివర్సల్ కంపెనీకి చెందిన టూ బాటమ్ డిస్క్ ప్లవ్ అంటారు. ఈ డిస్క్ ప్లవ్ ఆ, ఉపయోగాలు ఏ విధంగా ఉంటాయంటే, ఇది వచ్చేసి కంప్లీట్గా జీరో మెయింటెనెన్స్ కిందకి వచ్చేస్తుంది. ఎక్కువ లోతుకి వెళ్తుంది ట్రాక్టర్, తక్కువ లోడ్ తీసుకొని తక్కువ డీజిల్ లాగి మీకు ఆదాయం పెంచుకోవచ్చు. అలాగే జీరో మెయింటెనెన్స్ సిస్టమ్ ఉంటుంది. కంట్రోల్ వీల్ కూడా వెరీ హెవీగా ఉంటుంది, ఫ్రేమ్ కూడా హెవీగా ఉంటుంది. బేరింగ్లు ఎలా బేరింగ్లు బేరింగ్ సిస్టమ్ కూడా ఎట్లా ఉంటుంది అంటే, థ్రెడ్ సిస్టమ్ కాకుండా ఆటో లాక్ సిస్టమ్ ఉంటుంది. ఆ, మన ఇస్- ఎప్పుడన్నా ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకి ఇప్పుకున్నా కానీ మొత్తం జామ్ కాకుండా జస్ట్ లాక్ సిస్టమ్తో మనం బేరింగ్లు తీసేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. స్పిండల్ కూడా total heavy heavy duty spindle ఉంటుంది. హబ్బు టోటల్ హెవీ బాడీ ఉంటుంది. అండ్ వెనకాల బ్యాలెన్సింగ్ కోసం ఉండే స్ప్రింగ్ వచ్చేసి, ఈ స్ప్రింగ్ సిస్టమ్ కూడా వచ్చేసి మన దమ్ము మట్టికి కానీ దుమ్ముకు కానీ టోటల్ మొత్తం జామ్ కాకుండా టోటల్ ఫుల్ ప్రొటెక్షన్ వచ్చేసింది. పైనుండి ప్రొటెక్షన్ వచ్చింది, కింద నుండి ప్రొటెక్షన్ వచ్చేసింది. అండ్ ఎలిఫెంట్ రాడ్ కూడా వచ్చేసి, ఇది వచ్చేసి జాయింట్ సిస్టమ్ కాదండి, ఒకటే నమూనా ఇది. ఓన్లీ స్క్వేర్ రాడ్తో నమూనా. నాట్ యూజువల్గా ఈ డిస్ప్లేలో ఎప్పుడు ఆ, ఈ రాడ్ తెగిపోయేది, ఇరిగిపోయేది ఉండే ప్రాబ్లం ఉంటుండే కదా. ఇప్పుడు ఈ సిస్టమ్తోని అలాంటి ప్రాబ్లంకు ఈజీగా చెక్ పెట్టేయచ్చు. మెయిన్గా యూనివర్సల్ కంపెనీలో స్పెషాలిటీ ఏంటంటే, స్పెషల్గా డిస్ప్లే విషయం కొనికి వస్తే, ఇందులో వచ్చే ప్రతి ఒక్క ఐటెం నట్టు కానీ బోల్ట్ కానీ మన హెవీ డ్యూటీ బిల్ల కానీ లేదంటే డిస్కులు కానీ బేరింగ్లు, ఒక బేరింగ్లో ఆయిల్ సీల్ తప్ప మిగిలిన ఏవైనా కానీ యూనివర్సల్ కంపెనీకి సొంతంగా చెందినవి మాత్రమే ఉంటాయి. మీరు ప్రతి ఒక్కటి ఎక్కడైనా చూసుకోవచ్చు. ఈవెన్ బోల్ట్ కూడా యూనివర్సల్ కంపెనీ మాత్రమే ఉంటాయి. తద్వారా క్వాలిటీ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు కంపెనీ విషయాలు కూడా. ప్రస్తుతం అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో ఈ యూనివర్సల్ హై క్వాలిటీ డిస్క్ ప్లవ్ల మీద సమ్మర్ సేల్ నడుస్తుందండి. ఈ భారీ మేళాని, భారీ సేల్ని మీరు సొంతం చేసుకోవాలి, అలాగే ఈ యూనివర్సల్ డిస్క్ ప్లవ్ని మీరు సొంతం చేసుకోవాలనుకుంటే కింద కనబడే మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ నెంబర్కి సంప్రదించగలరు. ధన్యవాదాలు.